ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావటం జరిగింది. మరి మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో అతి ముఖ్యమైనది, మహిళలకు ఎక్కువగా ఉపయోగపడేటటువంటి పథకం adabidanidhi. మరి adabidanidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ప్రకటన చేసింది. మరి మహిళల సంక్షేమం కోసం పాటుపడుతూ మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నో పథకాలను తీసుకువచ్చారు. ముఖ్యంగా ఇచ్చినటువంటి ఆరు పథకాల్లో కూడా మనకు ఆరు హామీల్లో కూడా ఎక్కువగా మహిళల కోసమే ఆయన పథకాలను మనకు తీసుకురావటం జరిగింది. ఇక్కడ అంటే మనకు అక్కడ చెప్పడం ఏం జరిగిందంటే, మరి మహిళలకు ఈ యొక్క సంక్షేమం కోసం ప్రభుత్వం పథకాలను ప్రారంభించినటువంటి నేపథ్యంలో మహిళలందరికీ కూడా ఉపయోగపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క adabidanidhi పథకం ద్వారా మహిళలకు ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేలు ఇవ్వటానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి గతంలో మనకు ఈ పథకాన్ని ఎక్కువగా బడ్జెట్ కావాలని, ఎక్కువ డబ్బులు కావాలి అంటే ఈ పథకం అమలు కావాలంటే మరికొంత సమయం తీసుకుంటామని చెప్పేసి గతంలో చెప్పటంతో ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి నిలిచిపోయాయి. మనకు తాజాగా మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మహిళలందరికీ కూడా adabidanidhi పథకం ద్వారా మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని adabidanidhi పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లయితే చేసింది. మరి adabidanidhi పథకం ద్వారా ఈ పథకానికి ఎవరు అర్హులు, ఏ విధంగా మనకు ఈ పథకం అనేది మొదలవుతుంది, ఎవరికి అమలవుతుంది, ఎవరికి అమలు కాదు, వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియచేస్తాను. దయచేసి adabidanidhi పథకం కోసం ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని ఎక్కడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తెలుస్తుంది. అలానే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు adabidanidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వటానికి ఆయన ఏర్పాట్లయితే చేశారు. మరి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు మీకు రావాలంటే దీనికి సంబంధించి కొన్ని అర్హతలు అయితే ప్రవేశపెట్టింది ప్రభుత్వం. మరి ఈ పథకం గురించి ముందుగా చెప్పినట్లుగా గతంలో మనకు ఈ పథకానికి సంబంధించి మెయిన్ అప్డేట్స్ అవి వచ్చినా కానీ మధ్యలో కూడా కొన్ని నిధుల కొరత వల్ల ఏమైంది అంటే ఈ యొక్క పథకాన్ని పక్కన పెట్టారు. మరి గత నెలలో కూడా అంతకుముందు మనకు జూన్ నెలలో ప్రారంభించాల్సినటువంటి పథకం ఇది. అప్పుడు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా చాలాసార్లు మనకు దీనిపైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా ఏమైందంటే మనకు ఈ యొక్క adabidanidhi పథకానికి సంబంధించి మరొక అప్డేట్స్తో అయితే మనకు పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే మహిళలకు ఎంతమంది ఉన్నారు ఏంటి అని గుర్తించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు కలిగినటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. వారికి తప్పకుండా కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండి S C, S T, B C, minority, O C కులాలు అన్ని కులాలకు సంబంధించిన మహిళలు ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ప్రభుత్వం లెక్క కట్టి సంవత్సరానికి మీకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తుంది. మరి ఇక్కడ మరి ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకోవటానికి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా చెక్ చేస్తారు. ఎందుకంటే మనకు వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు అని చెప్పారు కాబట్టి ఈ మధ్యలో ఎవరైనా సరే ఆధార్లో వయసు మార్చుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా మనకు గతంలో ఇలానే చేశారు కాబట్టి ప్రభుత్వం ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతుంది. మరి ఈ యొక్క adabidanidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ration card, Aadhaar card, bank ఖాతాలే అయితే కలిగి ఉండాలి. ఇప్పటికే మహిళలంతా కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటున్నారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే తప్ప మనకు అయితే అది ఉంటే వేగంగా డబ్బులు జమ అవుతాయని నమ్మకం అన్నమాట. మరి ఎందుకు అంటే ఇప్పుడు కొత్తగా కనుక మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా సరే, అలానే వేరు వేరు అకౌంట్లు ఉన్నా అక్కడ మీరు మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మనకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే ఇప్పటికే చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటున్నారు, ఓపెన్ చేసుకొని కొంతమంది ఉన్నారు. కొత్తగా దానికి ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి ప్రభుత్వం నుంచి మనకు ఆడబిడ్డ నిధియే కాదు, తల్లికి వందనానికి పథకానికి సంబంధించి కానీ మహిళలకు మరి ఏ ఇతర పథకాల ద్వారా కానీ ఆ డబ్బులన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే మనకు తొందరగా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మహిళలు ఈ విధంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంటే అది పనిచేస్తూ ఉంటే పర్వాలేదు, కానీ మీకు ఏదైనా బ్యాంక్లో ఏదైనా మనకు మరేదైనా సమస్య ఉందనుకోండి, మీరు ఖచ్చితంగా వెంటనే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ స్థానంలో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా కూడా రేపు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటటువంటి సహాయాలు నేరుగా మీ ఖాతాలోకి అందించడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి దీంతో పాటుగా ఈ పథకానికి సంబంధించిన అర్హులు ఎవరు అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి చాలామందికి గతంలోనే డౌట్ వచ్చింది. తల్లికి వందనం డబ్బులు అయితే మనకి పడుతుంది కదా, adabidanidhi పథకం వర్తిస్తుందా వర్చి వర్తించదా అని గతంలో చాలామంది అడిగారు. దానికి దీనికి సంబంధం లేదు, ఆ పథకం వేరు, ఈ పథకం వేరు. అలాగే ఇక్కడ మేము పెన్షన్ తీసుకుంటున్నాము, మాకు ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అని చెప్పి అడిగారు. మరి పెన్షన్ కూడా వేరు కాబట్టి ఇక్కడ adabidanidhi పథకానికి పెన్షన్కి సంబంధం లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. పెన్షన్ తీసుకున్నా కానీ మీకు ఈ యొక్క adabidanidhi పథకం అనేది వర్తిస్తుంది, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మరొక అప్డేట్ కనుక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రభుత్వం ఆరు దశల ధృవీకరణ ఖచ్చితంగా కూడా అమలు చేస్తుంది. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. గతంలో తీసుకొస్తున్నట్లుగానే ఇప్పుడు కూడా ఈ ఆరు దశల ధృవీకరణ కూటమి ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. మరి ఇక్కడ ఆర్థిక మనకు ఈ ఆరు దశల ధృవీకరణ అంటే ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రతి ఒక్కరు కూడా అంటే మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు అంటే నెలలో కరెంటు బిల్లు అనేది వాడితే మీకు ఈ పథకం అనేది రాదు ప్రభుత్వం నుంచి. అలాగే మీకు ఓన్గా నాలుగు చక్రాల వాహనం అనేది ఉన్నా కూడా ఈ పథకం అనేది రాదు, అది చూసుకోండి. ఇంకా రెండోదిగా చూసుకుంటే అది మూడోదిగా చూసుకుంటే మీ కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కడితే మీకు ఈ పథకం అనేది వర్తించదు. మరి నాలుగోదిగా చూసుకుంటే పట్టణాల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఎక్కడైనా సరే వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం ఉంటే మీకు ఈ పథకం వర్తించదు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నా కానీ ఈ పథకం వర్తించదు. అలాగే మీరు ఇంకా చూసుకున్నట్లయితే పట్టణాల్లో అయితే పన్నెండు వేలు, గ్రామాల్లో పదివేల కన్నా ఎక్కువ జీతం వస్తే కానీ ఈ పథకం అయితే వర్తించదు. మరి ఆరు దశల ధృవీకరణ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం పక్కాగా పకడ్బందీగా మనకి ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. అనర్హులు ఉండకూడదు, అనర్హులు ఎవరు కూడా లబ్ధి పొందకూడదు, కేవలం అర్హులకు మాత్రమే లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ adabidanidhi పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడానికి రెడీ అయిపోయారు. మరి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో మళ్ళీ చెప్తున్నాను. ఇప్పటికే ఎవరైనా సరే ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వచ్చి మీకు తల్లికి వందనం విడుదల చేశారు కదా, ఈ తల్లికి వందనం కానీ మూడు గ్యాస్ సిలిండర్ డబ్బులు కానీ మీకు రాకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఆరు దశల ధృవీకరణలో ఏ ప్రాబ్లం ఉన్నా సరే ప్రతి ప్రాబ్లం కూడా సొల్యూషన్ ఉంది. కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంటే మీ పేరు మీద ఎన్ని మీటర్లు ఉన్నాయి లేదా వేరే వాళ్ళవి కూడా మీ పేరు మీద ఉన్నాయా అని లింక్ అయి ఉందా అని చెక్ చేసుకొని ఇప్పుడు క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకుంటే మీకు ఎలా అయినా టైం ఉంది కాబట్టి ఈ పథకం అమలు అవ్వడానికి ఈ నెల చివరి వరకు టైం ఉంది కాబట్టి మీకు ఈ యొక్క పథకం అమలు అవ్వడానికి ఎక్కువ సమయం ఉంది కాబట్టి ఆలోపు మీకు అప్డేట్ అయితే అయిపోతుంది. మీరు మార్చుకొని అలానే నాలుగు చక్రాల వాహనం మీ పేరు ఉంటే మీరు పేరు మీదకైతే మార్చండి. ఇలా చేసుకోవచ్చు. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది. మరి ఈ విధంగా మిస్ అవ్వద్దు. ఈ adabidanidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా మనకు అవకాశం ఉంటుంది. ఈ నెల చివరిలో దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున పద్దెనిమిది వేలు అయితే ఇవ్వడానికి రెడీ అయిపోయింది. ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకుని ఉండండి. ఇది adabidanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.